ఎక్కడైనా హోటల్కి వెళ్ళి మనకు కడుపారా నచ్చిన భోజనం చేస్తుంటాం. కానీ ఓ హోటల్లో మాత్రం భోజనం చేశాక అన్నం మిగిలిందో ఇక అంతే సంగతులు. అన్నం మిగిలితే ఏమవుతుంది అని అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. ఇది హన్మకొండ నగరంలోని లింగాల కేదారి food కోర్ట్. ఇక్కడ రుచే కాదు, భోజనం చేశారంటే ఆ ఫీలింగ్ మర్చిపోరు. భోజనమే కాదు, సామాజిక బాధ్యత నేర్పడం ఈ హోటల్ ప్రత్యేకత. ఈ food కోర్ట్లో భోజనం వృధా చేస్తే ఫైన్ విధిస్తారు. ఈ హోటల్లో అన్నం వదిలేసి ఫైన్ కట్టిన వారిలో ఓ న్యాయమూర్తి, ఓ పోలీస్ అధికారి, ఇంకా చాలామంది అధికారులు, ఉద్యోగులు ఉన్నారు. అంటే ఈ హోటల్ యజమాని కమిట్మెంట్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం భోజనం తింటే 10 రూపాయల బహుమానం కూడా అందజేస్తారు. అదేవిధంగా ఫైన్స్తో వచ్చిన డబ్బులని పలు స్వచ్ఛంద సంస్థలకు పంపిస్తుంటారు. సమాజంలో అన్నం విలువ తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు యజమాని లింగాల కేదారి తెలిపారు.
నా పేరు లింగాల కేదార్ అండి. ఈ ఆహారం వృధా చేస్తే పైన అని ఆలోచన ఏంటంటే, నేను ఆహారం కోసం చాలా ఇబ్బంది పడ్డా. చాలా హోటళ్ళల్లో food పడేస్తుంటే చూసిన, నాకు food దొరకలేదు. అయితే ఎప్పటికైనా ఇది మనం కూడా ఆహారం వృధా చేయకుండా హోటల్ నడపాలని ఆలోచన వచ్చింది, స్టార్ట్ చేసినాం. తర్వాత 50 రూపీస్ ఆలోచన ఏంటంటే, ఆహారం ఎక్కువ వేస్ట్ కావద్దు అంటే 100 రూపీస్ తీసుకుని అన్నం పెడితే వాళ్ళు అన్నం 100 ఇచ్చిన కదా అని ఎక్కువ వేసుకోవడము, తిందామని ప్రయత్నం చేయడం, అది పోక వదిలేస్తే పైన వేయడం, అంతేందుకని కొంచెమే రైస్, మెయిన్ రైస్ 50 రూపాయలు, అంటే నాన్ వెజ్, వెజిటేరియన్ లేదు, ఓన్లీ నాన్ వెజ్ పెట్టి అందరు హ్యాపీ అండి. బాగా తింటున్నారు, వేస్ట్ కాకుండా తింటున్నారు. ఇంకా కొంచెం ఉంటే బాగుండు అనే విధంగా తింటున్నారు. అప్పుడు ఆహారం మీద గౌరవం పెరుగుతుంది, ఆహారం మీద ప్రేమ పెరుగుతుంది. బుక్ ఎక్కువ అయితే వామిటింగ్ అవుతుంది, తక్కువ అయితే అబ్బాయి కొంచెం ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఆ ఆలోచన వచ్చి మళ్ళీ నేను అదే 50 రూపాయలతోని మొత్తం నాన్ వెజ్ ఫిష్ కానీ, ఫిష్తోనే 50, చికెన్తోనే 50, తలకాయ కూరతోనే 50, బోటి కూరతోనే 50, ఏదైనా 50 రూపాయలు. వెజిటేరియన్ మాత్రం లేదండి, ఓన్లీ నాన్ వెజ్.
పేరు కృష్ణమూర్తి, లోకలే. ఇక్కడికి ఎప్పటికి వస్తూనే ఉంటాను. దాదాపు అన్ని ఫెసిలిటీస్, అన్ని రకాల నాన్ వెజ్, వెజ్ దొరుకుతుంది. చీప్ అండ్ బెస్ట్, రేట్ కూడా చీప్ అండ్ బెస్ట్.
ఎట్లుంటాయి టేస్ట్? ఎట్లుంటాయి?
టేస్ట్ మంచి బ్రహ్మాండమైన టేస్ట్ ఉన్నది. ఇది బయట 100 రూపాయలు పెట్టినా, 100 రూపాయలు పెట్టినా దొరకదు, 50 రూపాయలు. ఇంకా ఫైనల్ ఏంటంటే, ఈ వేస్ట్ ఆఫ్ food లేకుండా ఇక్కడ ఒక నిబంధన, ఒక రూల్ ఉన్నది. అది దేశవ్యాప్తంగా చేయాలని నేను కోరుకుంటాను. హోటల్ వేస్ట్
అంటే దాని ప్రత్యేకత ఏంటి? ఫైన్ విధానం ఎలా ఉంటుంది?
ఫైన్ చెప్పండి,
ఫైన్ ఎట్లుంటుంది?
మినిమం.
ఎట్లా చేస్తారు ఫైన్?
చూసి పెడితే చేస్తారు.
15 సంవత్సరం చేస్తాను, తింటున్నా, నాకు ఏం ప్రాబ్లం లేదు. ఏంటంటే నాకు food మాత్రం బయట బాగా చేస్తారు. ఏంటంటే మనం ఇంత ఇంత తినాలో అంత తినాలి, అంతేగాని మనం ఎక్కువ ఏం చేసుకొని ఎక్కువ ఇస్తారు, ఎక్కువ ఇస్తారు.